ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జరుగు.
నేను లోగోలు పట్టుకుని ఉంటాను, మాట్లాడేటప్పుడు ఆయన వెళ్ళిపోతారు. ఆ, గిరణ్ ఉన్నాడు.
హలో, ఆ, తిరుమంజనం లోపలికి తీసుకెళ్తున్నారు ఇప్పుడే. ఏంద్రా? హలో, ఆ, వెళ్ళిపోయారు లోపలికి. ఆహా, లోపలికి క్యూ ఉందా? మళ్ళీ పక్కనే కదా. ఆ, రిజిస్ట్రేషన్ చేసే ఫస్ట్ వాడు ప్యాంట్ వేసుకుని వచ్చింటే పర్లే. ఏమంటే ఏయ్, ఆడు చూడు సర్టిఫికేట్ కొట్టుకున్నాడు దానికి. పద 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 పద.
పవిత్ర వైకుంఠ ఏకాదశి సందర్భంగా అంతకు ముందు ఆనవాయితీగా జరిగేటువంటి కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అత్యంత ఘనంగా వైభవంగా ఆలయంలో నిర్వహించటం జరిగి జరిగింది. ప్రతి సంవత్సరము నాలుగు సార్లు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనగా శుద్ధి కార్యక్రమం దేవ దేవాలయం అంతా కూడా పవిత్రమైనటువంటి సుగంధాలతో ఆలయాన్ని శుభ్రపరిచి స్వామివారికి ఆ గోడలకు ఏ రకమైనటువంటి ముప్పు రాకుండా ఉండటంలో ఇది ఒక భాగంగాను, ఆ ఆలయ ఆధ్యాత్మిక వైభవాన్ని మరింతగా పరిమళభరితం చేయటానికి గాను ఈ కార్యక్రమాన్ని వేల సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ రోజున ఈ కార్యక్రమం అత్యంత దివ్యంగా జరిగింది.